హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి మంచి కథల కోసం తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చందమామ కథల్లో బేతాళ కథల సిరీస్ అండి ఇది చాలా బాగుంటాయి ఈ కథలు తప్పనిసరిగా వినండి ఈరోజు కథ పేరు రక్త స్పర్శ వ్యత్యాసాలు పట్టుబిడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని యథాప్రకారంగా మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీవు పడే కష్టం చూస్తే నాకు చాలా జాలిగా ఉన్నది నీవు కష్టపడేది ఎవరి కోసం ఆ మనిషి నీ రక్తబంధువా నీ తరగతికి చెందినవాడా రక్త బంధువుల కోసరమైతే త్యాగం చేసినా తప్పులేదు ఈ విషయం రుజువు చేయటానికి గాను నీకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం కౌసంబీ నగరంలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు వారు పేదవారు అన్న పేరు శంకరదేవుడు తమ్ముడు పేరు శంభుదేవుడు ఇద్దరూ చాలా చిన్న వయసు నుంచి గొప్ప ఇంటి వాళ్ల వద్ద సేవ చేసి జీవయాత్ర గడుపుతూ వచ్చారు ఇలా ఉండగా శంకరుడు పనిచేసే సంపన్నుల కుటుంబంలో ఒక్కడే కుమారుడుండేవాడు అతను కూడా శంకరుడు ఈడువాడే ఇద్దరూ చూడటానికి అన్నదమ్ములని అనిపించేటట్టుగా ఉండేవారు కొంతకాలానికి విధివసాన ఇంటివారి కుర్రవాడు చనిపోయాడు సంపన్నుడైన ఇంటి యజమాని శంకరుణ్ణి చూసుకుంటూ తన పుత్ర శోకాన్ని మరిచిపోయాడు అది మొదలు శంకరుడు ఆ ఇంట నౌకరులాగా ప్రవర్తించడం మాని సంపన్నుడి కొడుకులాగే పెరిగాడు వాడికి ఎందులోనూ లోటు లేదు సంపన్నుడి ఆస్తిలో సగం భాగం వాడికి సంక్రమించింది వాడు బాగా చదువుకుని చివరకు ఉజ్జయిని రాజుగారి వద్ద కొలువు కూడా సంపాదించుకుని గొప్పవాడయ్యాడు ఈ లోపల సంభుడు మాత్రం నౌకరు జీవితమే గడుపుతున్నాడు వాడు ఎన్నడూ తన కష్టాలను తలుచుకునేవాడు కాడు తన అన్న గొప్పతనాన్నే స్మరించుకుని ఆనందించేవాడు వినేవాళ్లు ఉంటే చాలు తన అన్న కబుర్లు ఎంతసేపైనా చెప్పి పారవస్యం చెందేవాడు మీ అన్న ఎప్పుడైనా నిన్ను చూడవస్తుంటాడా అని ఎవరైనా అడిగితే అబ్బో మా అన్నకు ఎన్ని పనులు రాజుగారికి కొలువు చేయాలా రాజుగారు ఇక్కడికి అక్కడికి వెళ్ళమంటే వెళ్ళాలా గొప్ప గొప్ప వాళ్ళంతా ఇంటికి వస్తే రాచకార్యాలు మాట్లాడాలా అతనికి ఎక్కడ తీరుతుంది మూడేళ్ల కిందట ఈ పట్టణం వచ్చినప్పుడు నాకు కనబడి మరీ వెళ్ళాడుగా అనేవాడు శంభుడు మీ అన్న నీకు ఎప్పుడైనా డబ్బు పంపించి సహాయం చేస్తుంటాడా అని అడిగితే ఎంత చెట్టుకంత గాలి ఎంత డబ్బు ఆయనకే చాలదు అయినా నాబోటి వాడికి డబ్బెందుకు నాకు కావలసిందంతా మా యజమాని ఇస్తూనే ఉన్నాడుగా అని సంభుడు సమాధానం చెప్పేవాడు వాడికి తన అన్న మీద ఉండే గౌరవాభిమానాలు చూసి కొందరు సంతోషించేవారు మరికొందరు నవ్వుకుని వాణ్ణి పిచ్చివాడి కింద జమ కట్టేవారు ఈ విధంగా చాలా కాలం గడిచింది శంభుడు పెద్దవాడయ్యాడు వాడికి వివాహం చేసుకునే వయసు వచ్చింది వాడికి తగిన వధువు కూడా దొరికింది కౌశాంబీ నగరంలోనే మరొక గొప్ప ఇంటి పిల్ల అయిన మాలతి అనే అమ్మాయికి లక్ష్మి అనే ఒక పరిచారక ఉండేది లక్ష్మికి సంభుడికి పరిచయం అయింది ఇద్దరూ పెళ్లాడటానికి కూడా నిశ్చయించారు పేదవాళ్ల పెళ్లిళ్ళు సులువుగా జరగవు ఈ పెళ్లికి సంభుడి యజమాని లక్ష్మి యజమానురాలు కూడా సమ్మతించేసరికి ఒక ఏడాది గడిచింది ఈ సంగతి నలుగురికి తెలిసినాక అందరూ సంతోషించారు అయితే తన అన్న కూడా లక్ష్మిని ఆమోదిస్తేనే కాని సంభుడికి సంతృప్తి లేదు వాడు శంకరుడికి కబురు చేశాడు కబురు అందిన కొంతకాలానికి శంకరుడు కౌశాంబీ నగరానికి వచ్చాడు అయితే అతను తన తమ్ముడు పనిచేసే ఇంటికి రాక అతిథి గృహంలో దిగి మంచి బట్టలు వేసుకుని తనను చూడరమ్మని నౌకరు చేత శంభుడికి కబురు చేశాడు శంభుడు ఆ ప్రకారమే అన్నను చూడపోయి లక్ష్మిని వర్ణించి చెప్పి అన్నా నువ్వు కూడా లక్ష్మిని చూసి నీ అభిప్రాయం చెప్పు మేము ఈడు జోడుగా ఉంటామని అందరూ అన్నారు కానీ నీ నోట ఆ మాట వింటే తప్ప నాకు తృప్తి లేదు ఇవాళే వచ్చి నీకు కనపడమని లక్ష్మికి కబురు చేస్తాను అన్నాడు శంకరుడు సరేనన్నాడు ఆ రోజు సాయంకాలమే లక్ష్మి తన యజమానురాలైన మాలతిని వెంటబెట్టుకుని అతిథి గృహానికి వెళ్ళింది మాలతి చాలా అందగత్తె ఆమెను చూడగానే శంకరుడు పరవశుడైపోయి ఆమెకు తన పేరు హోదా మొదలైనవి తెలుపుకుని స్నేహం కలిపాడు మాలతి వెళ్ళిపోతూ శంకరుణ్ణి తన ఇంటికి అతిథిగా రమ్మని ఆహ్వానించింది మర్నాడు ఉదయమే శంకరుడు వారింటికి వెళ్ళి మాలతి తండ్రిని కలుసుకొని తనకు మాలతిని పెళ్లాడాలని ఉన్నట్టు చెప్పాడు మాలతి తండ్రి పెళ్లికి సమ్మతించాడు కూడా ఇది జరిగిన సాయంకాలం సంభుడు గంపెడు ఆశతో శంకరుడి వద్దకు వచ్చి అన్నా లక్ష్మిని చూశావా ఎలా ఉంది నీ కంటికి నచ్చిందా అని అడిగాడు ఆ లక్ష్మి యజమానురాలు అంత అందగత్త అని నాకు మాట మాత్రమైనా చెప్పావు కావేం అని శంకరుడు తమ్ముణ్ణి అడిగాడు ఎందుచేతో కానీ నేను ఆవిడ మొహం ఎన్నడూ సరిగా చూడలేదు ఇంతకు లక్ష్మి నీకు నచ్చిందని చెబుతూ అని శంభుడు ప్రాధేయపడ్డాడు నువ్వేమీ అనుకోకు నేను లక్ష్మిని చూడటం మాటే మరిచాను ఇంతకు ఆ లక్ష్మిని నువ్వు పెళ్ళాడే అవకాశం లేదు ఎందుకంటే నాకు మాలతికి పెళ్లి స్థిరమైపోయింది లక్ష్మి మాలతి వెంట ఉజ్జయినికి వచ్చేస్తుంది నువ్వు లక్ష్మిని పెళ్లాడితే మా ఇంటి నౌకరులాగా బతకవలసి వస్తుంది ఇది భావ్యంగా ఉండదు అందుచేత నువ్వు మరొకతని చూసుకుని పెళ్ళాడు ఈ ఊళ్ళో పరిచారకులు చాలా మంది ఉంటారు అన్నాడు శంకరుడు తన అన్న చెప్పిన ఈ మాటలు విని సంభుడు నిలువునా కుంగిపోయాడు అతడికి ఏం చెయ్యాలో తెలియలేదు బేతాళుడి కథ చెప్పి రాజా శంకరుడు సంభుడు రక్తస్పర్శ చేత అన్నదమ్ములు కాని వారిలో జీవితం వ్యత్యాసాలు కల్పించింది అలాంటప్పుడు సంభుడు తనకు శంకరుడికి ఉండే రక్తస్పర్శను పాటించి అన్న కోసం సంతోషంతో తన ప్రేమను త్యాగం చేయాలా లేక అతన్ని ఇంకొక తరగతి వాడుగా భావించి తన సుఖాన్ని తాను చూసుకోవాలా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు రక్తస్పర్శ జన్మత వచ్చేది వ్యత్యాసాలు జీవిత మార్గాలలో తేడా వల్ల ఏర్పడతవి శంకరుడి సుఖానికి సంబుడు సుఖం అడ్డం వచ్చినది వారు అన్నదములు కావటం వల్ల అని శంకరుడు అనుకున్నాడు అయితే ఇది నిజం కాదు ఇద్దరూ వేరువేరు తరగతులకు చేరిపోవటం చేత యజమానురాలిని పరిచారకను ప్రేమించడం జరిగింది అందుచేత సంభుడు తన అన్న పట్ల గల రక్తస్పర్శను పాటించనవసరం లేదు అతడు తన వదిన గారి సేవకురాలిని నిశ్చింతగా పెళ్లాడవచ్చు అని జవాబు చెప్పాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చిట్టెక్కాడు నచ్చిందా ఈ కథ ఫ్రెండ్స్ నాకు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి థ్యాంక్